ప్రియ నా సహోదరులందరికీ నా చిన్న విన్నపం, పెద్ద పెద్ద వాళ్ళని ఇంటర్వ్యూ చేద్దామనుకుంటే వాళ్ళు నీ స్థాయి సరిపోదు, నీకు సబ్స్క్రైబ్ తక్కువ మంది ఉన్నారు కనుక నీకు ఇంటర్వ్యూ ఇవ్వమంటున్నారు. మీరు దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద పెద్ద వాళ్ళు ఇంటర్వ్యూ చేసి సత్యాన్ని మనం బయటకు తీద్దాం, అనేకులతో డిస్కషన్ చేద్దాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. బ్రదర్, మీరు దర్శనాలు చూసారా?
చూశాను.
చెప్పండి, ఒక మాటలో చెప్పండి.
దర్శనాలు నేను చూశాను.
ఎలా?
నువ్వు ప్రార్థన పూర్వకముగా ఉంటే, ఇప్పుడు నేను సపోర్ట్ నేను చెప్తున్నా, నాకు మందిరం లేకనే బాధపడుచున్నా.
ఓకే.
ఆ మందిరం విషయంలో నేను ప్రార్థించుకుంటూ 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 ఉన్నా.
ఓకే.
దేవుడు నాకు ఒక ఎడారి ప్రాంతంలో దేవుడు నాకు చూపిస్తూ ఉన్నాడు, నాకు చూపిస్తూ ఉన్నాడు. అంటే అది దర్శనమే కదా ప్రభువు.
ఓకే. అంటే దర్శనం కనపచ్చినట్ట లేకుంటే మామూలు కళ్ళలో అన్నట్ట?
అంటే ప్రార్థించుకుంటూ ప్రార్థనలో ఉన్నప్పుడు ప్రార్థనలో ఉన్నప్పుడు ప్రార్థనలో ప్రార్థన చేసుకుంటూ ఉండగా ఆయన ద్వారమును తెరిచి దర్శనం చూపిస్తాడు.
ప్రార్థన ఉన్నప్పుడు ప్రా ప్రార్థన ఉన్నప్పుడు ఓకే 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 ఓకే
ప్రార్థన చేసుకున్నాం, ప్రార్థన ఒక ప్రాంతం చూపిస్తాడు. ఆ ప్రాంతమును కనుక్కొని ఆ ప్రాంతమునకు వెళ్ళేవారముగా మనం ఉండాలి.
ఓకే.
అది
మీరు దేవునితో మాట్లాడారా? దేవునితో దేవుడి మీద మాట్లాడారా?
దేవుడు నాతో మాట్లాడడం అంటే ఆ దర్శనాల ద్వారా దేవుడు మాట్లాడతాడు.
ఓన్లీ దర్శనం ద్వారానే దేవుడు మాట్లాడారు.
దర్శనాల ద్వారా, ఇంకొక పాస్టర్ గారి ద్వారా, ఆ కళల ద్వారంలో మాట్లాడతాడు.
అంటే వాక్యం ద్వారా, పాస్టర్ గారి ద్వారా దేవుడు మాట్లాడు, డైరెక్ట్గా మీతో మాట్లాడారు.
అది అది
ఓకే. మీకు స్వస్థ వరం ఉందా?
ఆ స్వస్థత వరం ఉంది అని మా పాస్టమ్మ గారి ద్వారా ప్రార్థన చేసిన తర్వాత నాకు తెలిసింది.
తెలిసింది, మీకు తెలియదు.
అది దేవుడు నాకు స్వస్థత వరాన్ని ఇచ్చాడు.
ఓకే.
ఈ వరాన్ని నేను దేవునికి ప్రతిష్ఠించుకోవాలి. అందరికీ మీకు కూడా ఈరోజు చెప్తున్నా, అలాగిలాగా చెప్పకూడదు, అది చేయకూడదని అలాగున్నాను. ఎందుకంటే